ఏమండి Harsha గారు, మీరే చెప్పండి, ఇది న్యాయమేనా? ఆహా, ఇది న్యాయమేనా?
Suribabu గారు, అసలు న్యాయం ఏంటి అన్యాయం ఏంటండి?
ముందు నా దానికి సమాధానం చెప్పా. ఇది న్యాయమేనా అని Harsha గారిని అడిగాను. అడిగితే మధ్యలో Suribabu గారు ఇది న్యాయమా అన్యాయమా అని నువ్వు అంటావేటి? నువ్వంటావేటి? నేను ఎవరిని అడిగాను? Harsha గారిని అడిగాను. అంటే ఆయన చెప్పాలి నాకు, కానీ నువ్వు మధ్యలో దూరుతున్నావు. ఇక్కడే మరి గొడవలు అయ్యేది. అర్థమైందా లేదా? Harsha గారు ఇప్పుడు చెప్పండి, న్యాయమేనా?
ఆయన అడిగిన దాంట్లో తప్పే ఉందండి Suribabu గారు.
ఏమండి తప్ప తప్పున్నారా? తప్పే ఉందని అంటారండి Geetha Madhuri గారు. ఇక ఒకళ్ళతోటి మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు సమాధానం చెప్పాలి. ఆ పక్క వాళ్ళు ఏవో దూరేరు, ఆయనకి చెప్పాను, మళ్ళీ మీరు వచ్చి అందులో తప్పే ఉంది Suribabu గారు అంటారండి. తప్పే, ఒకళ్ళ దాంట్లో ఇంకోటి దూరటం అనేది తప్పే.
Suribabu గారు అంటే అన్నానంటారు కానీ అసలు వీళ్ళందరూ చెప్తున్న దాంట్లో తప్పే ఉందండి.
అవునండి, Vijayalakshmi చెప్పిన దాంట్లో తప్పే ఉంది.
తప్ప తప్పున్నారా? ఏమంటే ఏదో ఒక్కడనే మగవాళ్ళు ఉన్నాననేసి ఓ పొలమని ముగ్గురు ఆడాళ్ళు కలిసి నా మీద దండయాత్ర చేస్తారేంటి? ఆహా, నేను అడిగింది ఎవరిని? Harsha గారినేనా? ఇది న్యాయమేనా అన్నాను. దానికి ఆయన ఇది న్యాయమా న్యాయం కాదా చెప్పాల్సింది ఆయన. ఈ లోపుని తగుదునమ్మా అంటూ ఈ బుజ్జిగాడు వీడొచ్చి ఏమిటండి అంటూ మొదలెట్టాడు. ఓ నీ అక్కడితో ఆగారే. Geetha Madhuri ఏం చేసింది? ఈవిడ తగుదునమ్మా అంటూ వచ్చి Suribabu గారు ఏముందండి అందులో తప్పే ఉంది అని ఆవిడ పోనీ అంది. ఏదో తెలియకో తెలుసు. విజయలక్ష్మి ఊరుకోవచ్చు కదా, ఆవిడ మొదలెట్టేసింది. విజయలక్ష్మి కుర్రది కాబట్టి తెలీదు, మీకే చిట్టంత మనిషి, మీరు కూడా ఇందులో తప్పే ఉందండి అంటే తప్పే ఉంది అంటారేంటి? తప్పే. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ న్యాయం అడిగింది ఏంటి? ఎవరిని? Harsha గారిని. చెబితే Harsha గారు చెప్పాలి, లేకపోతే ఆయన మోగాళ్ళలాగా చెప్పడం మానేయాలి. ఇప్పుడు ఆయన మాట్లాడతారా మాట్లాడరా అన్నది ఆయన మీద దృష్టి పెడతాను. అర్థమైంది కదా? తప్పు అయిపోయింది బాబు అని మీరందరూ కూడా నాతోటి చెప్పాలని అనుకుంటున్నారు, అంతేనా? అంతేనా? అంగో ఒక వెర్నవ్వు నవ్వు మరీ చెప్పాలనుకుంటుంది Geetha Madhuri, అంతే కదా? అది that is Suribabu, that is Suribabu. అది
Suribabu గారు, ఇంతకీ న్యాయానికి అన్యాయానికి తేడా ఏంటండి?
అది అలా అడగవే అక్క.
ఉమ్.
ఏమండి, నేను చెప్పడం కాదు, పక్కన టీచర్ గారు ఉన్నారు, ఆ టీచర్ గారిని అడుగుదాం. ఏమండి టీచర్ గారే, న్యాయానికి అన్యాయానికి తేడా ఏంటండి?
ఏముంది, ఆ ఒకటే.
భలే చెప్పారండి, భలే చెప్పారు.